ఈరోజు వార్తల్లో ఉన్న వ్యక్తి ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్కు చెందినటువంటి ఆర్తి. ఈరోజు వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తి ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్కు చెందిన ఆర్తి అనమాట. ఈ ఆర్తి అమల్ క్లూనే మహిళా సాధికారిత పురస్కారాన్ని అందుకుంది. అత్యంత ప్రతిష్టాత్మక పురస్కారం అన్నమాట ఈ అమల్ క్లూనే మహిళా సాధికారిత పురస్కారం. దీనిని బ్రిటన్ దేశం అందిస్తుందన్నమాట. కానీ బ్రిటన్ రాజు చార్లెస్ త్రీ చేతుల మీదుగా ఆర్తి ఈ అమల్ క్లూనే మహిళా సాధికారిత పురస్కారాన్ని అందుకుంది. ఆ పురస్కారాన్ని అందజేయడానికి గల కారణం ఏంటంటే ఈ ఆర్తి ఒక పింక్ ఈ రిక్షా డ్రైవర్ అనమాట. ఒక పింక్ ఈ రిక్షా డ్రైవర్. ఈమె పద్దెనిమిదేళ్ల బాలిక. ఈమె పద్దెనిమిదేళ్ల బాలిక అనమాట ఆర్తి. ఈమె వచ్చేసి కాలుష్యరహితమైనటువంటి ఇంధనంతో ఈ పింక్ ఈ రిక్షాను నడుపుతూ ఉందన్నమాట. కాలుష్యరహితమైనటువంటి ఇంధనంతో పింక్ ఈ రిక్షా నడుపుతుంది. అంతేకాదు, మహిళలను సురక్షితంగా తను వారి ప్లేసులకు సురక్షితంగా చేరవేస్తూ ఉందన్నమాట. కాబట్టి అత్యంత గొప్ప ప్రతిష్టాత్మక పురస్కారం అయినటువంటి ఈ అమల్ క్లూనే మహిళా సాధికారిక పురస్కారాన్ని ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్కు చెందినటువంటి పింక్ ఈ రిక్షా డ్రైవర్ అయినటువంటి ఆర్తికి అందజేయడం జరిగింది. బ్రిటన్ రాజు చార్లెస్ చేతులు చార్లెస్ త్రీ, ఇప్పుడు బ్రిటన్ రాజుగా చార్లెస్ త్రీ ఉన్నారు కదా, ఆయన చేతుల మీదుగానే ఈ పురస్కారాన్ని అందుకుంది లండన్లోని బకింగ్హామ్ ప్యాలెస్లో. ఒక బ్రిటన్లో రాజు లేదా రాణి నివాస భవనాన్ని బకింగ్హామ్ ప్యాలెస్ అంటారు. ఈ బకింగ్హామ్ ప్యాలెస్లో జరిగిన వేడుకలో భాగంగా ఆర్తికి పురస్కారం అందజేయడం జరిగిందనమాట. అందువలన ఈరోజు ఆర్తి వార్తల్లో ఉంది. చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈమె చాలా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగిందనమాట ఆర్తి. ఎందుకంటే ఒక రిక్షా డ్రైవర్కు ఇంత గొప్ప పురస్కారం అనేటువంటి దక్కింది కదా, కాబట్టి సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఇట్లా చాలామంది ఓకేనా ఈ పింక్ ఈ రిక్షా నడుపుతున్న వాళ్ళందరూ కూడా ఓకేనా, ఇది నా ఒక్క యొక్క విజయంగా నేను భావించడం లేదు, ఈ పింక్ ఈ రిక్షా నడుపుతున్న వాళ్ళందరి యొక్క విజయం అని చెప్పి ఆమె చెప్పడం జరిగిందనమాట. కాబట్టి నెక్స్ట్ మరొక ఓకేనా వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వార్తల్లో ఉన్నటువంటి ప్లేసులు కావచ్చు, వార్తల్లో ఉన్న పురస్కారాలు కావచ్చు, ఇట్లా మరొక అంశంతో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Thanks.